పిల్లలకి పొటాటోతో ఏ రెసిపీ చేసినా సరే అది ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈరోజైతే మా పిల్లలు ఎప్పటి నుంచో ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని అడుగుతున్నారు. నేను ఇప్పటికే చాలాసార్లు ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను. రెగ్యులర్గా చేసిందే ఎందుకు చేయాలి అని చెప్పి ఈరోజైతే పొటాటో రోల్ చిప్స్ అయితే చేశాను. ఇదేంటి వెరైటీగా ఉంది పేరు అనుకుంటున్నారా? అచ్చ తెలుగులో చెప్పాలంటే టూత్ పిక్తో గుచ్చి చేస్తారు కదా, అదనమాట. పొటాటోని పీల్ తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని మనకి స్లైసర్ ఉంటుంది కదా, ఆ స్లైసర్తో అయితే ఇట్లా స్లైస్ చేసేసుకున్నాను అన్నీ. తర్వాత అటు ఇటు అయితే కార్న్ఫ్లోర్ రాసుకొని టూత్ పిక్ అయితే గుచ్చుకున్నాను. కొన్నేమో మధ్యలో బ్రేక్ అయిపోయినాయి, కొన్ని అయితే ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే అనుకున్నానో అలాగే వచ్చినాయి. ఇవన్నీ ముందు ఇట్లాగా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎయిర్ ఫ్రైయర్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. వన్ బై వన్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే టమాటో కెచప్తో అయితే తిన్నాను. పైన ఇంకా మీరు కావాలనుకుంటే స్ప్రింక్లర్స్ అయితే చల్లుకోవచ్చు. అలాగే పెరి పెరి మసాలా ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నేనైతే ప్రెజెంట్ ఏమీ వేసుకోలేదు. టమాటో కెచప్లో నంచుకొని అయితే తిన్నాను. టేస్ట్ చాలా బాగుంది. రెగ్యులర్గా తినేదానికన్నా డిఫరెంట్గా అయితే అనిపించింది. పిల్లలకి ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.